హాయ్ అండి, welcome to Vaddis dairy. ఎలాగున్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేను ఎండు చేపలు కోడిగుడ్డు పులుసు చేస్తున్నానండి. అది ఎలా రెడీ చేయాలో చూద్దామా? ముందుగా ఎండు చేపలను అయితే 2 ముక్కలను తీసుకున్నాను. వాటిని నీటిలో నానబెట్టుకోవాలి. హాట్ వాటర్లో అయినా పర్వాలేదు, నార్మల్ వాటర్లో అయినా పర్వాలేదు. ఒక్క కర్రీ వండే ముందు ఒక 5 మినిట్స్ ముందు నానబెట్టుకుంటే మనకి ఈజీగా పులుసు అంతా పోతుందండి. అందుకు నానబెట్టేసుకున్నాను. ఆ తర్వాత గుడ్లు కూడా ఉడకబెట్టేసుకుంటున్నాను. గుడ్లు ఉడకబెట్టి ఇవి నానబెట్టి అలా ఉంచితే ఆనియన్స్ కట్ చేసేసుకుంటే మనకి కర్రీ అనేది తొందరగా అయిపోతుంది కదా. అందుకని నేనైతే ఇలా చేస్తాను. గుడ్లు ఈజీగా పెంకు రావడానికి కొంచెం ఉప్పు అయితే వేసుకుంటే తొందరగా వచ్చేస్తాయి అన్నమాట. తర్వాత కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టానండి. ఆయిల్ అయితే కర్రీకి సరిపడా వేసుకున్నాను. ఎండు చేపలను కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇలా లోపల ఒక బ్లాక్గా ఉంటుంది, అది కూడా తీసేసి మొత్తం క్లీన్ చేసేసి ఆయిల్ అయితే వేసాను. ఇది లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, బాగా ఫ్రై అవ్వక్కర్లేదు. ఇదిగోండి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఇందులో ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి ఇలా కూడా. తర్వాత ఉల్లిపాయ ముక్కలు మగ్గడానికి కొంచెం కల్లుప్పు అయితే వేసుకున్నాను. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మన స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. ఇది ఉల్లిపాయ కర్రీయే కాబట్టి కొంచెం పచ్చిమిర్చి కారం ఎక్కువ వేసుకుంటేనే టేస్టీగా ఉంటుందండి, లేకపోతే స్వీట్గా ఉంటుంది కర్రీ. ఎందుకంటే కొన్ని ఉల్లిపాయలు తీయగా ఉంటాయి కదా, అలాగా తీపి వస్తాయి. అంతలోపు అవి మగ్గేలోపు ఇవి గుడ్లను అయితే ఒలుస్తున్నాను. ఒలిచి 4 ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టానమాట. ఉల్లిపాయలు కూడా మగ్గినాయి కదండి. మగ్గిన తర్వాత ఒక టమాటా అయితే వేస్తున్నాను. ఇంకా చింతపండు కూడా నానబెట్టాను. గుడ్ల పులుసులోకి చింతపండు వేసుకోవాలి, అందుకని చింతపండు కూడా నానబెట్టి పక్కన పెట్టాను అనమాట. టమాటా వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే మగ్గింది కదండి. చూడండి, టమాటా అంతా మగ్గిపోయింది. ఇలా మగ్గిన తర్వాత మనం ఇందులో కొంచెం పసుపు, అలాగే మన స్పైసీకి తగ్గట్టుగా కారం అండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, దానికి తగ్గట్టుగానే కారం వేసుకోవాలి, మన ఇష్టం అది కారం. నేనైతే ఒక 4 స్పూన్లు అయితే వేసుకున్నాను, ఎందుకంటే కొంచెం స్పైసీగానే తింటాం కాబట్టి. ఎండు చేపలను అయితే మొత్తం కదపకుండా ఒక ప్రక్కన పెట్టి అలాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత కలుపుకోవాలి, లేకపోతే మొత్తం ముక్క ముక్కల కింద అయిపోద్ది. అందుకని నేను ఒక సైడ్కి అయితే పెట్టి మొత్తం కలిపి ఆ తర్వాత ఇందులో కలిపానమాట.
ఇదిగోండి, తర్వాత గుడ్లు అయితే ఘాట్లు పెట్టాను. ఘాట్లు పెట్టి ఉల్లిపాయ ముక్కల్లో మగ్గనిస్తున్నాను. గుడ్లను అయితే ఫ్రై చేయకుండానే నార్మల్గానే వేసేసానండి. ఇలాగే బాగుంటుంది ఈ కర్రీకి. అలా వేసి ఒక్క 5 మినిట్స్ అయితే మగ్గనిచ్చి చూడండి తిప్పనమాట. తర్వాత ఇలాగ బాగుంటుంది అన్నమాట egg curry. ఎండు చేపలు కూడా ఇవిగోండి, మొత్తం కదిపితే మొత్తం ఇడిపోతుంది, కూర అంతా ముళ్ళు ముళ్ళుల కింద ఉంటుంది. అందుకే మనం ఒక్క సైడ్కి అయితే ఎండు చేపలను పెట్టుకుని ఆ తర్వాత కలుపుకొని ఆ తర్వాత కలుపుకోవాలన్నమాట. ఆ తర్వాత మనకి పులుసు ఎంత కావాలో అంత వాటర్ అయితే పోసుకుంటున్నాను అనమాట. పోసుకుని బాగా కలుపుకోవాలి. చివర్లని అట్లనే ఉల్లిపాయ ముక్కలు అవి ఉంటాయి కదా, అవంతా ములిగేంత వరకు మనం చక్కగా కలుపుకొని మనం ఈ టైంలోనే ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుంటున్నాను. నాకైతే కొంచెం చప్పగా ఉంది, అందుకని కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను. వేసుకుని ఒక 10 మినిట్స్ అయితే ఎగరాలండి. కొంచెం పులుసు వచ్చేంత వరకు కూడా ఎగరవాలి. ఎక్కువ వాటర్గా పోసాము చూడండి. ఒక్క 10 మినిట్స్ తర్వాత మనం ఓపెన్ చేస్తే ఇలా ఉందన్నమాట. ఈ టైంలో మనం చింతపండు పులుపు అన్నది వేసేసుకోవాలి. గుడ్లను అయితే మళ్ళీ అటు ఇటు తిప్పుతున్నాను. ఇదిగోండి వేస్తున్నాను అనమాట చింతపండు పులుపు. చింతపండు పులుపు వేసి ఒక్క 5 మినిట్స్ అయితే మళ్ళీ మగ్గనిస్తే మనకి పులుపు అన్నీ బాగా పట్టి గుడ్లు పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టాను. తర్వాత మూత ఓపెన్ చూస్తే చూడండి 5 మినిట్స్ తర్వాత నాకైతే ఈ పులుసు ఎంత పులుసు ఉన్నప్పుడైతే దింపేసాను అనమాట. ఇలా సరిపోతుంది. ఎగురంటే బాగా ఎగిరిపోవాలి, చింతపండు పులుపుని వేయకూడదు, అంతే. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది కోడిగుడ్లు ఎండు చేపల పులుసు. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.